Telangana thalli విగ్రహం చుట్టూ మరోసారి వివాదం రగులుతోంది. సెక్రటేరియట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన telangana thalli విగ్రహాన్ని డిసెంబర్ 9న ఆవిష్కరించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన telangana thalli విగ్రహం పేదరికానికి చిహ్నంగా ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. గత ప్రభుత్వం రూపొందించిన విగ్రహం రాచరికానికి చిహ్నంగా ఉందని కాంగ్రెస్ అంటే, ఇప్పుడు రూపొందించిన విగ్రహం తెలంగాణ తల్లిది కాదు, కాంగ్రెస్ తల్లిది అంటున్నారు బీఆర్ఎస్ నేతలు. దీనిపై అనాలిసిస్ రమేష్ గారు అందిస్తారు. సార్, telangana thalli, కాంగ్రెస్ తల్లి, బీఆర్ఎస్ తల్లి అంటే అసలు పేదరికం ఉట్టిపడుతోంది, రాచరికంగా ఉంది. ఏంటి సార్ ఈ విమర్శలు?
అసలు విగ్రహాల గురించి ఎవరైనా మాట్లాడితే ఖచ్చితంగా అది రాజకీయమే. గతంలో అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు తెలుగు తల్లి మీద రాజకీయాలు చేసేవాళ్ళు. ఆవిడ తెలుగు తల్లి తెలంగాణకు తల్లి కాదు అని కేసీఆర్ మొదలుపెట్టి telangana thalli కాన్సెప్ట్ తీసుకొచ్చాడు. తెలుగు తల్లి అనేది యాక్చువల్గా జాతికి సంబంధించింది, ప్రాంతానికి సంబంధించింది కాదు.
ప్రాంతం కాదు.
telangana thalli అనే పదమే ప్రాంతానికి సంబంధించింది. తెలుగు తల్లి అంటే తెలుగు వాళ్ళందరికీ తల్లి, ఎవరైనా కానీ. అయినా సరే మా కొద్ది తల్లి అన్నాడు ఆయన, మేము మళ్ళీ చేసుకుంటామని చెప్పి చేశాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చేశారు. ఇందులో ఏంటంటే నాకు అనిపించేది ఏమిటంటే, కేసీఆర్ చేసినటువంటి telangana thalli టిపికల్గా పాత తెలుగు సినిమాల్లో, పౌరాణిక సినిమాల్లో ఉండేటువంటి దేవతలు, అదే సేమ్ అదే కిరీటం కాబట్టి చేతుల్లో వేరే ఉన్నాయి అంతే, మిగతా నగలు, ఆ చీర కట్టే విధానం ఇక అవన్నీ మామూలే, ఒక దేవత లాగా ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత గతంలో కూడా విమర్శించేవాడు రాచరిక పోకడలు అని చెప్పి కేసీఆర్ని. సో telangana thalli కూడా, తల్లిలో కూడా ఆ రాచరిక పోకడలు ఉన్నాయనేది విమర్శ కదా. ఇప్పుడు నేను వచ్చి మారుస్తాను అంటాడు. ఇక్కడ ఎస్సెన్షియల్లీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, telangana thalli, తెలుగు తల్లి ఇవన్నీ కూడా ఓన్లీ కాన్సెప్ట్సే, దానికి ఏమీ ప్రత్యేకమైనది ఏమీ లేదు. తెలంగాణ ఉద్యమం కూడా జరిగింది కాబట్టి అప్పుడు కూడా జనాన్ని అందరినీ ఒక చోటకి తీసుకురావడానికి telangana thalli పేరుతో తెలుగు తల్లిని కాసేపు తిట్టడం ద్వారా జనాన్ని మొబిలైజ్ చేసి, ఆ తర్వాత telangana thalli పేరుతో ఒక రూపాన్ని కేసీఆర్ చేశాడు. అప్పుడు చేయించాడు, అధికారంలో వచ్చాడు కాబట్టి అది అధికార చిహ్నం కింద పెట్టారు. కానీ కేసీఆర్ అయినా ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా కూడా ఎవరిది పెత్తనం, ఎవరిది ఆధిపత్యం అని నిరూపించుకోవడానికి పనికొచ్చేటువంటి ఒక ఆయుధం ఇది. నాకు అధికారం ఉంది కాబట్టి telangana thalli ఇట్లా ఉండాలి, ఇప్పుడు నాకు అధికారం ఉంది కాబట్టి telangana thalli ఇట్లా ఉండాలి. అంటే ఎవరు అధికారంలో ఉంటే, ఎవరు తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించుకోవాలి అనుకుంటే వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా ఆ విగ్రహాన్ని తయారు చేస్తారు తప్ప ఆ విగ్రహానికి ఆబ్జెక్టివ్గా దానికి ఏమి రూపు లేదు, దానికి ఏమి ప్రత్యేకత లేదు. నిజం చెప్పాలి అంటే దాని యొక్క అవసరం కూడా లేదు ఇప్పుడు నిజం చెప్పాలంటే. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ రూపొందించినటువంటి telangana thalli అక్కడేమో ఎర్రటి చీర ఉంటే ఇప్పుడేమో ఆకుపచ్చ చీర ఉంది.
ఆకుపచ్చ.
అదే ఒక ప్రధానమైనటువంటి తేడా. ఆ తర్వాత ఆ మెడలో వేసుకున్నవి మరి తెలంగాణ ప్రాంతంలో బాగా ఎక్కువ మంది వాడేది అనుకుంటాను. వీళ్ళేదో కాంట్లమాల అన్నారు, అంటే ఏంటో తెలియదు నాకు. గెంటీలు అన్నారు. చేతికి ఆకుపచ్చ ఎర్రగాజులు, అది ఓకే. అంటే అక్కడేమో బాగా ఖరీదైన బంగారపు గాజులు పెట్టారు, ఇక్కడేమో మామూలుగా అందరూ సామాన్యులు వేసుకునేటువంటి ఆకుపచ్చ ఎర్ర గాజులు. ఆకుపచ్చ చీర బంగారు రంగు అంచు అయితే ఇక్కడేమో ఎర్ర చీర బంగారు అంచు ఉన్నది గతంలో. ఇది ప్రధానంగా తేడా.
సార్ మీరు ఇక్కడ అంటే లేదు సార్, పార్టీ సింబల్స్నే చీరలుగా చేసినట్టు అనిపించట్లేదా సార్?
ఇదేమో సింపుల్గా ఉంది.
అంటే కాంగ్రెస్ వాళ్ళు గ్రీన్ పెట్టుకోవటం, వాళ్ళు రెడ్ పెట్టుకోవటం, అంటే పింక్కి ఆల్టర్నేటివ్గా,
అంటే ఇది కాదు, అంటే కాదు, అంటే కాంగ్రెస్ది గ్రీన్ కాంగ్రెస్ పార్టీ ఏం కాదు కదా, అంటే కొంచెం అది ఒక కలర్ కానీ అదే కలర్ కాదు. అట్లానే వీళ్ళు ఇది కూడా పింక్ కంటే రెడ్,
అంటే అది ప్రతిబింబించేలానే కనిపిస్తోంది అని విమర్శలు వింటూ ఉన్నాం సార్.
యాక్చువల్గా అయితే రెడ్ కలర్లో ఉంది, పింక్లో లేదు. పింక్ is different కదా, రెడ్ కలర్లో ఉంది. సరే, చూసేవాళ్ళకి చాలామంది ఇంకా ఎక్కువ మాట్లాడితే బీఆర్ఎస్ వాళ్ళ telangana thalli కవితలా ఉంది అని కూడా అంటారు కొంతమంది. సో విమర్శలకి పెద్ద అర్థమే ఉంది, ఎట్లయినా విమర్శించవచ్చు. కానీ అంటే ప్రధానంగా ఇవి తేడాలు వీళ్ళిద్దరికీ. రేవంత్ రెడ్డి రూపొందించిన telangana thalli రూపం ఎట్లా ఉందంటే కొంచెం గ్రామీణ మహిళ అనే భావం స్ఫురించే విధంగా ఉంది. ఇక్కడేమో కొంచెం తెలంగాణలోనే ఉన్నత వర్గాలకు చెందినటువంటి బాగా ధనవంతురాలైన దొరగారి ఆడపడుచులాగా ఉంది.
అదే రాచరికం ఉట్టిపడేలా ఉంది
<laughs> ఉంది. అంటే రాచరికం కంటే కూడా దొరసాని అంటారు కదా, అట్లా ఉంది. రాచరికం వేరు మళ్ళీ, ఆ తేడా ఉంది. ఈ రెండిట్లో ఏదైనా కూడా ఏ రకంగా తెలంగాణ ప్రాంతానికి ఇవి ప్రతిబింబాలు అనేది తెలియదు. ఇటువంటి రూపులు జనరల్గా ఏంటంటే భాషకి కొంతమంది చేసుకుంటారు ఇట్లా ఉండాలని, మాత అని. అంటే భరతమాత భాషకు కాదు, దేశానికే. తెలుగు తల్లి మాత్రం యాక్చువల్గా ప్రాంతానికి కాదు, భాషకి.
భాషకి.
telangana thalli అంటే ప్రాంతానికి. ఆ ప్రాంతంలో అందరూ ఐదర్ ఈ డ్రెస్ కానీ లేకపోతే ఆకుపచ్చ రంగు డ్రెస్ కానీ రెండిట్లో ఏదో ఒకటే వాడరు కదా ఎవరు.
కాబట్టి మొత్తంగా ఏంటంటే వీటిల్లో వివాదం అంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అపోజిషన్లో ఉన్నారు కాబట్టి ఇట్లా ఉండటానికి వీలు లేదు, నువ్వు కిరీటం తీసేసావు అంటే అర్థం ఏంటంటే తెలంగాణని పేదరికంలో చూపిస్తున్నావు అని వాళ్ళ వాదన. ఇవన్నీ నిజంగా ప్రజలకు సంబంధించినవి కాదు, నిజంగా అవసరమైనటువంటి ఏమంటాం డిబేట్లు కాదు అవి. ఇవి ఆధిపత్యాన్ని ప్రదర్శించుకోవడానికి ఎవరికి వాళ్ళే మాట్లాడుతున్న మాటలు. ఇప్పుడు కేటీఆర్ ఏమంటాడు, మేము అధికారంలోకి వస్తే అక్కడ సెక్రటేరియట్ ముందు పెట్టినటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసేసి telangana thalli విగ్రహం పెడతాము అంటాం. రేవంత్ రెడ్డి ఏమో సెక్రటేరియట్లో నేను బీఆర్ఎస్ వాళ్ళకంటే బ్రహ్మాండమైన telangana thalli విగ్రహం పెడుతున్నాను, 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నారు కదా టీఆర్ఎస్లకు బీఆర్ఎస్ వాళ్ళు, అప్పుడేమైంది బుద్ధి మీకు, అప్పుడు ఎందుకు పెట్టలేదు మీరు అని. వాళ్ళు పెట్టలేదు నిజంగానే, మరి అంత టైం ఎందుకు తీసుకున్నారో తెలియదు, వాళ్ళైతే పెట్టలేదు 10 సంవత్సరాల్లో. అంటే ఇంక వచ్చేసింది కదా తెలంగాణ, ఇప్పుడు అవసరం ఏముంది అనుకొని ఉండొచ్చు బహుశా, telangana thalli అవసరం తీరిపోయింది కదా అని. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏంటంటే తనదైనటువంటి శైలిలో తనకు గుర్తింపు వచ్చే విధంగా ఉండాలి, అన్నీ మారుస్తున్నాడు కదా. ఇవన్నీ ఎందుకు చేస్తారంటే కేసీఆర్ కూడా సెక్రటేరియట్ని కూల్చి బ్రహ్మాండమైనది కట్టాడు మళ్ళీ, అట్లనే ఇంకా చాలా చేద్దామని ప్రయత్నించాడు. దానికి అర్థం ఏంటంటే ఎవరికి వాళ్ళే చరిత్ర తమతోటే ప్రారంభమైంది అని ప్రజలు అనుకోవాలి, గత చరిత్ర మర్చిపోవాలి. కేసీఆర్కి ఏంటి, గతంలో అంతా ఉమ్మడి రాష్ట్ర చరిత్ర కదా, అదంతా మర్చిపోయి అసలు తెలంగాణ ప్రజల చరిత్ర 2014 నుంచే ప్రారంభమైంది అనే రీతిలో ఉండాలంతా. చూస్తే కేసీఆర్ కట్టించిన సెక్రటేరియట్ ఇట్లా ఉండాలి కొన్ని. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏంటి, కేసీఆర్ గుర్తుకు రాకూడదు, అన్నీ కూడా తానే చేసినట్టు ఉండాలి. అందువల్ల గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏవైతే చేసిందో వాటన్నిటిని మారుస్తూ వచ్చాడు. ఏమైనా పాటను కూడా మార్చారు, దాని మ్యూజిక్ ఆ గొడవలు కూడా అయినాయి కదా. ఇప్పుడు రెండోది ఇది. మొత్తంగా నేనైతే ఈ వ్యవహారాన్ని చూసేది ఏంటంటే తమ రాజకీయ ఆధిపత్యాన్ని ప్రదర్శించుకోవడానికి ఈ పార్టీలు, అధికారంలో ఉన్న పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ చేస్తున్నటువంటి ఒక షో ఇది.
చేస్తున్న న్యూసెన్స్.
ఇది ప్రజలకు సంబంధించింది కాదు, ప్రజలకి ఏం వచ్చేది లేదు, పోయేది లేదు. కానీ ప్రజల్లో ఎమోషన్స్ రెచ్చగొట్టడానికి పనికొచ్చేటువంటి ఒక అంశం. ఏదో దీన్ని ఉపయోగించి ఎంతో కొంత లబ్ధి పొందుదామని వీళ్ళు, ఈవెన్ ప్రభుత్వం కూడా అంతే, ఎంతో కొంత లబ్ధి పొందుదామని. అందుకనే భారీ ఎత్తున చేస్తున్నాం, డిసెంబర్ 9న 1,00,000 మంది మహిళలు రావాలి, ఇవేవో చెప్తున్నాడు రేవంత్ రెడ్డి, భారీ ఎత్తున చేయాలని. అంటే పొలిటికల్ మైలేజీ పొందాలనే, ఆ పొలిటికల్ మైలేజీని పొందకుండా చేయాలని వీళ్ళ ప్రయత్నం.